Hello and welcome back to my channel friends. ఇవాల్టి వీడియో కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశానండి. యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతానికి నేను రికార్డింగ్ అయితే చేసుకున్నాను, కానీ పోస్ట్ చేయాలా వద్దా అన్నది నేను టూ మైండ్స్లో ఉన్నాను. ఎందుకంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుందో మీకు బోర్ కొడుతుందో అనేసి. బట్ కొందరు సబ్స్క్రైబర్స్ ఇన్సిస్ట్ చేశారు, అక్క షేర్ చేయండి మీ వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారు అని. అందుకని నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. So next video, coming videos will be the regular home decor and home maintenance videos. ఈ వీడియో మాత్రం నేను పూజ ఎలా చేసుకున్నాను, ఎలా ఒక్కదాన్నే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అన్నది మాత్రం చూపెడతాను. యాక్చువల్లీ ఇవాళ మా పూణేలో స్కూల్స్, ఆఫీసెస్ అన్నీ ఓపెనే ఉన్నాయండి. ఇక్కడ ఏమీ వరలక్ష్మి వ్రతం సెలబ్రేట్ చేసుకోరు and it's not a holiday. So పొద్దున్నే ఇవాళ నేనేం చేశానంటే, మా అమ్మాయికి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా తనకేమీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయలేదండి. తన్ని క్యాంటీన్లో తినేయమనేసి, వాళ్ళ స్కూల్ కెఫ్టీరియా ఉంటుంది, వెరీ హైజీనిక్ ఫుడ్ ఇస్తారు అక్కడ, బట్ then కొంచెం బ్లాండ్గా ఉంటుంది. సో ఇవాళ తనని అక్కడ తినేయమన్నాను. అండ్ మా వారు కూడా నేను పూజా ప్రిపరేషన్స్లో ఉన్నానని తను, నువ్వు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ చెయ్యకు, నేనే చేసేసుకుంటాను once you are done with ప్రసాదం అన్నారు. సో నేను లేవటం లేవటం ముందు స్టవ్ అంతా ఒక్కసారి క్లీన్ చేసేసుకొని, అంటే రాత్రి మొత్తం క్లీన్ చేసి పడుకుంటానండి. బట్ then పొద్దున్నే ఒక్కసారి వైప్ చేసుకుంటాను, ఎందుకంటే కొంచెం డస్ట్ అయితే వస్తుంది కదా. అండ్ రోజు ఇది చెయ్యనండి, దేవుడి ప్రసాదాలు చెయ్యాలి కాబట్టి ఇవాళ మళ్ళీ వైప్ అయితే చేసేసుకున్నాను. అండ్ చక్కగా ముగ్గులు వచ్చి రాని ముగ్గులు మాత్రం పెట్టుకున్నాను. అండ్ ముందు పరవాన్నం చేద్దామనేసి పాలైతే కాసేసుకుంటున్నానండి. నేను ప్రసాదాలు కూడా చాలా సింపుల్గానే పెట్టుకున్నానండి. పరమాన్నం, లెమన్ రైస్ అండ్ గారెలు వేసుకున్నాను. అండ్ ప్రసాదాలు ఇవన్నీ చాలా సింపుల్గా పెట్టుకున్నాను. అండ్ అమ్మవారి డెకరేషన్ కూడా నేనైతే పెద్ద ఆర్భాటానికి పోనండి, నేను సింపుల్గానే చేసుకుంటాను. యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం అంటే నాకు చాలా నాస్టాలజిక్ ఫీలింగ్ అండి. మేము చిన్నప్పుడు అమ్మ ఏం చేసేది అంటే, అప్పుడు వెండి ఫేసెస్ దొరికేవి అమ్మవారివి అప్పుడు కూడా. బట్ then అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉండేవి, we couldn't afford that much. So అమ్మ ఏం చేసేవాళ్ళు అంటే చక్కగా కొబ్బరికాయకి పసుపు రాసి, వరిపిండి ఉంటుంది కదండి, బియ్యపిండి, బియ్యపిండితో అమ్మ క్లేడో లాగా తయారు చేసి అమ్మవారికి కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ చేసేది. అండ్ చక్కగా ఇంట్లో ఉన్న జ్యువెలరీ ఏవైతే ఉండేవో గోల్డ్ జ్యువెలరీ అవన్నీ అమ్మవారికి అలంకరించి చక్కగా డెకరేట్ చేసేది అమ్మ కలశాన్ని మాత్రం. నాకు అదే గుర్తండి. అండ్ నాకు వరలక్ష్మి వ్రతం అంటే చిన్నప్పటి నుంచి అందుకని ఇష్టం. ఎందుకంటే అమ్మ ఏదో క్రియేటివ్గా చేస్తూ ఉంటుంది. అప్పుడు మేము కూడా మాకు కూడా ఒక్కొక్కసారి ఇచ్చేది కళ్ళు డ్రా చేయమని ఆ పిండి మీద. సో మా అక్క కూడా కొంచెం తన పెయింటింగ్ స్కిల్స్ చూపెట్టేసేది. So it was a family bonding time. మేము ముగ్గురం కలిసి అమ్మవారిని డెకరేట్ చేసేవాళ్ళం. నాకు అలా గుర్తు వరలక్ష్మి వ్రతం. అండ్ చిన్నప్పటి నుంచి నాకు అందుకనే వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడూ అనుకునేదాన్ని అనమాట, మ్యారేజ్ అయినాక చాలా గ్రాండ్గా చేసుకుంటాను ఇది అది అనేసి. బట్ then life మనకి వింత వింత సర్ప్రైజెస్ అయితే చూపెడుతుంది కదండి. మా వారు తెలంగాణ నుంచి, మా అత్తగారింట్లో ఈ పద్ధతి లేదు, అసలు వరలక్ష్మి వ్రతం చేసుకోరు వాళ్ళు. సో నాకు అసలు నేనేమైతే ఎక్స్పెక్ట్ చేశానో అన్నీ తుస్సు అయిపోయినాయి లిటరలీ. బట్ then నాకు అలవాటు కాబట్టి, అమ్మ సైడ్ చేసుకుంటారు కాబట్టి నేను ఇప్పటికీ కంటిన్యూ చేస్తానండి. అండ్ మాకేంటంటే ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి కదా, కొన్ని చోట్ల అస్సలు చేసుకునే అదృష్టం కూడా ఉండదండి. లైక్ శ్రీనగర్లో ఉన్నాము అప్పుడు, అక్కడ అసలు చేసుకోవటానికి ఏమీ దొరకవు. మనం తాంబూలం పెట్టుకోవాలంటే తమలపాకు దొరకదు, పసుపు అంటే పసుపు కూడా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి. అది చాలా కష్టంగా ఉండేది అట్లాంటి ప్లేసెస్లో. బట్ then వీలైన సంవత్సరం వీలైనట్టు చేసుకునేదాన్నండి నేను. అండ్ లాస్ట్ ఇయర్ అయితే ఎంత బాధ వచ్చేసిందంటే, అప్పుడే పూణేకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాము, ఇల్లు దొరకలేదు ఒక పట్టాన. ఎంత వెతికి వరలక్ష్మి వ్రతం లోపలే ఇంటికి షిఫ్ట్ అవుదామని ఎంత ట్రై చేసినా ఇల్లు అయితే దొరకలేదు మాకు. శ్రావణ మాసం అంతా హోటల్లోనే ఉన్నాం. అండ్ నాకేమో విపరీతమైన బాధ వచ్చేసేది. అందుకని అమ్మ చేసుకున్న పూజ నువ్వు ఫోటోలు పంపించు, ఫోటోలు పంపించు అని అమ్మని సతాయించి అన్ని యాంగిల్స్లో ఫోటోలు తీసి అమ్మవారిని ఎలా డెకరేట్ చేసావు అనేసి గోల గోలగా సతాయించేదాన్ని. ఈసారి అదృష్టం బాగుండి అన్నీ సవ్యంగా జరిగినాయండి. సో చాలా సింపుల్గా అమ్మవారి డెకరేషన్ చేసుకున్నాను. పూజకి కావాల్సిన ప్రసాదాలు కూడా చాలా సింపుల్గా గారెలు, పరమాన్నం, పులిహోర చేసేసుకొని అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టేస్తానండి. అండ్ చెప్పాను కదండి సింపుల్ డెకరేషన్ అనేసి, ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో అయితే చేసేసుకున్నాను. మాకు పూజా మందిరం దగ్గర ఎక్కువ స్పేస్ లేదండి. సో కొంచెమే ఉన్న దాంట్లో ఆ ప్లేస్లో ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. అండ్ కలశం కూడా సింపుల్గా పెట్టుకున్నాను. ఇప్పుడంటే ఈ జర్మన్ సిల్వర్ ఇవన్నీ వస్తున్నాయండి. బట్ then నాకు మా మమ్మీ చెప్పింది ఏంటి అంటే, జర్మన్ సిల్వర్ మాత్రం అస్సలు వాడకు, if you can't afford బ్రాసో, కాపరు, మట్టి దీపాలైనా పెట్టుకోవచ్చు, కానీ జర్మన్ సిల్వర్ మాత్రం పూజా సామాగ్రిలో వాడకూడదు అన్నారు. అందుకని నేను అసలు ఎప్పుడూ జర్మన్ సిల్వర్ కొనలేదండి. అంటే అమ్మవారి ఫేస్ నేను 2 years back German సిల్వర్ది తెప్పించుకున్నాను. నాకు అప్పుడు తెలియలేదు కదా, సో తెప్పించాను. కానీ అమ్మ ఒక్కసారి నేను డెకరేట్ చేసుకున్నాను. దాని తర్వాత అమ్మ చెప్పారు వద్దు పెట్టద్దు జర్మన్ సిల్వర్తో అనేసి. ఇంక అప్పటి నుంచి ఆపేశానండి. ఎప్పుడు మనీ ఉంటే అప్పుడు సిల్వరే కొనుక్కోవడానికి ట్రై చేస్తాను, కానీ జర్మన్ సిల్వర్ అన్నది నేను నా పూజా సామాగ్రిలో మాత్రం అస్సలు కలపను. అదొక సెంటిమెంట్ లాగా అయిపోయింది, అమ్మ చెప్పింది ఇంకా చెయ్యకూడదు అనేసి. అండ్ ఏ పూజ అయినా భక్తి ఇంపార్టెంట్ కదండి. సో వీలైనంత అయితే చెయ్యగలుగుతాము, అండ్ ఆ భక్తితో చేయటం is important. So ఈ డెకరేషన్ మా వారు ఆఫీస్కి వెళ్ళే ముందే చేసేసానండి, సో that తను కూడా చూసి దర్శనం చేసుకుంటారు అమ్మది అన్నట్టు. సో నేను ఇది చూపెడితే తనకు చాలా నచ్చింది, డెకరేషన్ మాత్రం చాలా బాగుంది అని. వాళ్ళు చేసుకోరు, వాళ్ళకి అసలు పద్ధతి తెలియదండి వరలక్ష్మి వ్రతంది. కానీ నేను చేసుకుంటాను అంటే మాత్రం నన్ను ఎప్పుడూ ఆపిందైతే లేదు తను. సో తన సపోర్ట్ అయితే ఎప్పుడూ ఉంటుంది. అండ్ నేనైతే ఇలా అమ్మ దయ వల్ల ఇవాళ పూజ అయితే ఇలా కానిచ్చేసానండి. అండ్ మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చాలా బాగా జరుపుకున్నారని ఆశిస్తూ ఇవాళ వీడియో అయితే ఇక్కడే ఎండ్ చేస్తున్నానండి. అండ్ మీకు ఈ వీడియోలో ఏదైనా కొంచెమైనా నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you so much for watching this video. You all have a great day.